మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా, మహిళా ఓ మహిళా. అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
అమ్మ కదా మహిళ, అవని కదా మహిళ,
తల్లి కదా మహిళ, తనువు కదా మహిళ, ఉడమిలోన ప్రతి జీవజాతికి జనని కదా మహిళ, జన్మ కదా మహిళ, మన అమ్మ కదా మహిళ. మహిళ ఓ మహిళ, మహిళా ఓ మహిళ.
నమస్కారం అండి, సేవా జ్యోతి నుండి మాట్లాడుతున్నాం. ప్రతి శుక్రవారం మన సేవా జ్యోతి శరణాలయంలో గోమాత పూజ జరుగుతుంది. ఎవరన్నా మన బంధువులు, హిందూ బంధువులు కానీ, మన ఎవరన్నా తెలిసిన వారు కానీ గోపూజ కార్యక్రమంలో చేసుకోవాలనుకుంటే సేవా జ్యోతికి అది చేసుకోవాలని కోరుకుంటున్నాం. మరి అలాగే గోమాతలకు ఏదన్నా దానా నిమిత్తం ఏదన్నా గడ్డి కానీ తవుడు కానీ ఇలా పంపిస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అందరికీ.
నింగి కదా మహిళ, నేల కదా మహిళ.
ఉడమి కదా మహిళ, కడలి కదా మహిళ, తరతరాల సంకెళ్ళు తెంచుకొని తరలినాది మహిళ, వినీల గగనపుటంచులు దాటి విస్తరించినది మహిళ. మహిళ ఓ మహిళ, మహిళ.